పత్రికకి చాలా చాలా మంచి ప్రాముఖ్యత ఉన్నది, అది మనందరికీ తెలిసింది. బట్ గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఓటర్స్ని ప్రభావితం చేసి పోలింగ్ శాతం పెంచాలి, ముఖ్యంగా ఎథికల్ ఓటింగ్ జరగాలని చెప్పి జిల్లాకి స్వీప్ ఇంప్లిమెంటేషన్ ప్లాన్ని, అలాగే మాకు ఓటర్స్ టర్నౌట్ ఇంప్లిమెంటేషన్ ప్లాన్ని ఒకటి అమలు చేయాలని చెప్పి ఆమోదించడం జరిగింది. కంటిన్యూగా జిల్లాలో నలభై ఐదు రోజుల నుంచి కూడా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. ఈ రోజుకి నూట యాభై యాక్టివిటీస్ అన్ని డిపార్ట్మెంట్స్ సహకారంతో చేయడం జరిగింది. కానీ జిల్లా కలెక్టర్ గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కూడా చెప్తే ఈ ఆహ్వాన పత్రికను తయారు చేయడం జరిగింది. మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ. అంటే మనకి సంవత్సరానికి మనకి ఉగాది కానీ లేక పెద్ద పండుగ సంక్రాంతి, మకర సంక్రాంతి, భోగి ఇవన్నీ వస్తుంటుంది. కానీ అది కులానికి సంబంధించి చూసుకుంటే హిందువులకి ఒకలాగా, ముస్లిమ్స్కి ఒకలాగా, లేక మనకి క్రైస్తవులకు ఒకలాగా ఉంటుంది. కానీ ఈ భారతీయులుగా మనందరం జరుపుకునే పండగ ఈ ఎన్నికల పండగ, డెమోక్రటిక్ పండగ. ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. సో తప్పనిసరిగా ఎక్కడ ఉన్నా ఒక భారతీయుడిగా ఒక ఓటర్ అయి ఉంటే మన దేశంలో ఉన్న ఇతర దేశాల్లో ఉన్నా సరే తప్పనిసరిగా తన సొంత ఓటర్ నియోజకవర్గానికి వచ్చి ఓటు వేయాలి. సో అమ్మ పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని కలెక్టర్ గారు శ్రీకారం చుట్టడం, దానిలో భాగంగా ఈ ఆహ్వాన పత్రికలందరికీ కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులకు, ఓటర్స్కు, ముఖ్యంగా ఇతర ప్రాంతాల విదేశాల్లో ఉన్నటువంటి ఓవర్సీస్ ఓటర్స్కు కూడా పంపించి వాళ్ళందరినీ, అది కూడా వాళ్ళ తాలూకు చుట్టాల ద్వారా, బంధువుల ద్వారా పంపించి ప్రతి ఈ జరగబోయే ఎన్నికలలోని వాళ్ళకి ఈ ప్రాంతానికి వచ్చి, స్వగ్రామానికి వచ్చి, ఎక్కడైతే ఓటు ఉందో ఆ ప్రాంతానికి వచ్చి ఓటు వేసే విధంగా పోలింగ్ శాతం పెంచాలని ఆలోచన జిల్లా కలెక్టర్ గారిది. చాలా చాలా స్పందన వచ్చింది దీనికి, మీకు చాలా చాలా స్పందన వచ్చింది. ముఖ్యంగా యూత్ అయితే దీన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు, నేను యూత్తో మీటింగ్ పెడుతూ ఉన్నప్పుడు వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు, మా నాన్నగారు బెంగళూరులో వర్క్ చేస్తున్నారు, లేక మా సిస్టర్ హైదరాబాద్లో పనిచేస్తున్నారు, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు, ఇతర ఇండస్ట్రీస్లో పనిచేస్తూ ఉన్నారు. సో ఎప్పుడైతే మనకి ఓటు తాలూకా ప్రాముఖ్యత గురించి చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఒకరోజు రాకపోతే ఏమిటి, ఏమవుతుందని చెప్పి. కానీ ఓటు గురించి ప్రాముఖ్యత చెప్పినప్పుడు తప్పనిసరిగా ఈ ఇన్విటేషన్ కార్డ్ని మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినట్టుగా, ఇన్వైట్ చేసినట్టుగా ఈ ఆహ్వాన పత్రికను మేము పంపిస్తాము. మా తల్లిదండ్రులను లేక చుట్టాలు బంధువులందరూ కూడా ఇతర ప్రాంతాల్లో ఓవర్సీస్లో ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీసుకొచ్చి ఓటింగ్ పెంచేలాగా ప్రయత్నం చేస్తాం.